వామ్మో వామ్మో.
క్లాత్ పట్టుకుపోయి బోర్లిచ్చు
బోల్ చమ్మబడి.
కాలుతుందా చూడండి. మొత్తం అంతా బిర్యానీ మొత్తం
ఇటు వస్తుంది పొగ.
ఇట్లా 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 ఇట్లా.
చికెన్ బిర్యానీ అందులో పీసెస్ ఉన్నాయి
ఓ
ఇక్కడ లెగ్ పీస్ నాకు కావాలి.
దాంట్లో.
ఏది? నాకు వద్దన్న.
సౌండ్ చేయకు నాన్న, ఆల్రెడీ కూలర్ సౌండ్. చూపిస్తున్నా చికెన్ బిర్యానీ చెయ్యడం. ఫస్ట్ కోడి తీసుకుంది, 2 కేజీల కోడి తీసుకుంటే పెద్ద పెద్ద పీసెస్ కాబట్టి ఇట్లా క్వాంటిటీ తక్కువ అనిపిస్తుంది. చాలా పెద్దగా చేశారు. ఇందులో ఇంకొంచెం తీసాం కర్రీ కోసం అనేసి. ఇదైతే ఒక గిన్నెలో మనం దేంట్లో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలో చికెన్ వేసుకోవాలి ఫస్ట్. బియ్యం ఆల్రెడీ 1 అవర్ పైన అయింది నానబెట్టి అక్కడ. ఇదేమో చికెన్ మ్యారినేట్ చేయడానికి ఇప్పుడు గిన్నె. దీవెన ఆనియన్స్ ఒకసారి మిక్స్ అయిపో. ఫ్రైడ్ ఆనియన్స్ అవుతున్నాయి పక్కన స్టవ్ పైన. చికెన్ అయితే మొత్తం అంతా తీసుకున్నాము. ఇది ఆల్రెడీ కడిగింది, అక్కడ కడిగారు, మళ్ళీ 2-3 సార్లు ఇక్కడ కూడా క్లీన్ చేసి పెట్టేసాము. దీంట్లో ఇక ఉప్పు కారం అన్నీ ఏదో ఒకటి వేసేయి, కూరలో వేసినట్టునే.
ఏమేమి ఫస్ట్?
ఫస్ట్ కారం వేసింది. ఇది కొంచెం స్పైసీగానే ఉంటుంది కారం. ఈ కారం కూడా వేసేసాం దీంట్లో. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా చేసుకొచ్చాను. ఇంక ఇదే ఆయిల్ దాంట్లోకి యూజ్ చేస్తాము. ఆనియన్స్ ఈ కలర్ తీస్తే ఇంకా మనం కొంచెం హీట్ తగ్గితే ఇంకో కొంచెం కలర్ వస్తాయి. ఇది వచ్చేసి కొంచెం చికెన్ తీసాం కాబట్టి లివరు అవన్నీ కేజీన్నర ఉంటుంది చికెను, కేజీ బియ్యం అనమాట. 5 స్పూన్ల కారం వేసాం ఇందాక చూపించిన స్పూన్ తోటి. 6 స్పూన్లు సాల్ట్ వేద్దాం, ఎందుకంటే రైస్లో కూడా వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది ఈజీగా. ఓకే, ఇంకా దీంట్లో 2 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు. ఇది చిన్న స్పూన్ కాబట్టి 1 స్పూన్ వేసుకుందాం పసుపు.
చాలా
ఫ్యాన్ వేసుకున్నాము, గాలి మీకు వాయిస్ సరిగా వస్తుందో రావట్లేదో మరి, లేదంటే ఉబ్బరిస్తుంది అనమాట, వేడిగా ఉంది. వేయించిన ధనియాల పొడి 2 స్పూన్లు, పచ్చి ధనియాల పొడి 2 స్పూన్లు, కేజీన్నర క్వాంటిటీకి ఇది. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కొంచెం ఎక్కువగానే పడుతుంది మనకి గ్రేవీకైనా నాన్ వెజ్ కాబట్టి టేస్ట్కైనా. అలాగే కొంచెం పుదీనా, కొత్తిమీర. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ కట్ చేసేవి కాబట్టి ఇవి లాస్ట్కి యాడ్ చేస్తున్నాం.
పెరుగు
ఫస్ట్ అవి వేసే లవంగాలు, ఒక 4 యాలకులు,
అందులోనే అయిపోతా పప్పు వేసి అన్నీ అవి వేసి ఇచ్చి పంపేదాన్ని. నాలుగు వేసానా ఎన్ని?
4-5 చాలు, ఎక్కువ ఘాటు ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ చూద్దాము.
వాళ్ళు ఉన్నాయి కలిపినాయి. కొన్ని ఉన్నాయి సరిపోతాయి, సరిపోవు. అన్నీ కలిపినాయి.
లవంగాలు ఒక 3-4, దాల్చిన చెక్క కూడా ఒక 3-4 మీడియం సైజువి.
ఎంత
స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. సమ్మర్ కాబట్టి కొంచెం తక్కువనే వేస్తున్నా, పిల్లలు ఉన్నారు కదా. ఒక 4 లవంగాలు, ఒక 4 ఇలాచి. అలాగే రైస్లో కూడా వేస్తాం తర్వాత కాబట్టి ఇంకా డబల్ అవుతుంది.
ఇది కావాలా?
అనాస పువ్వు అది కూడా 1-2.
వేసిన వేసిన
ఇది వేసినావా? సరే ఉండని ఉండనీలే. ఈ ఆయిల్ ఫ్రై చేసిన ఆయిల్ చికెన్లోనే వేసేస్తాను. ఇంకా పెరుగు అంతా వేసిన తర్వాత లాస్ట్కి మిక్స్ చేసే ముందు ఇంకా మనం అన్నీ వేసేసుకున్న తర్వాత కలుపుకోవాలి, ఎందుకంటే చేతికి అంటుతుంది కదా మొత్తం అన్నీ, మళ్ళీ డబ్బాలకంతా అంటుతుంది.
యూస్ చేసిన
కట్ చేసే లేకపోతే చాలు.
ఇంకా
ఇంక ఇది పెరుగు ప్యాకెట్లు చింపేసి 2 అంటే దాదాపు మనకి 2 కప్స్ ఉంటుంది అది. ఒక్కో ప్యాకెట్ ఒక్కొక్క కప్ ఉంటుంది కాబట్టి గ్రేవీ రావాలనుకున్న వాళ్ళకి వేసుకోండి. నిమ్మకాయలు ఒక్కటి దొరకలేదు, అటు ఆ బేసిన్లో పెట్టు పడేసేదంట. పెరుగు కూడా వేసేసాము. ఇప్పుడు సగం ఉల్లిపాయలు వేసేసి సగం మనం లాస్ట్లో బిర్యానీ మొత్తం అయిపోయిన తర్వాత యాడ్ చేసుకోవడానికి ఉంచుకున్నాము.
అయిపోయిందా?
మొత్తం ఇప్పుడు అంతా కలుపుకోవాలన్నమాట. మొత్తానికైతే మిక్స్ చేసాము అండి. మొత్తం అంతా కలపడం అంతా అయిపోయింది మసాలా. ఇప్పుడైతే మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది అదే వేసుకోవాలి. కాలుతుంది జాగ్రత్త, కాలుతుందో లేదో.
సూపర్ స్మెల్ వస్తుంది.
ఆయిల్ can తీస్తే పోదు, ఏమైనా సరిపోదు, ఇంకా రైస్ ఎక్కువ కదా. అంటే ఇట్లానే తినేస్తుంది అంట, మంచి స్మెల్ వస్తుందంట, బిర్యానీ వాసన వస్తుంది నిజంగానే. అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాము. దీని మీద మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాం. ఈలోపు రైస్ కూడా గిన్నెలో దేంట్లో వండుకుంటామో దాంట్లోనే మనం అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే ఈజీగా ఉంటుంది. ఇంకా బిర్యానీ పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా ఈజీ. అన్నీ ఉండాలి కానీ అన్నం కూర కంటే ఈజీ అనమాట చేయడం. అండి చికెన్ అయితే మ్యారినేట్ చేసేసాము, మూత పెట్టేద్దాం. ఇప్పుడు రైస్ గిన్నెలోకి వేసుకుందాం. చికెన్ అయిపోయింది. ఫస్ట్ బియ్యం గిన్నెలో వేసేసుకుందాము. ఎప్పుడో నానబెట్టాం అనమాట, 9కి అట్లా నానబెట్టాము. ఇప్పుడు 10:30 అయింది.
వాటర్ అయితే వేసాము,
సగం పోస్తా, గిన్నె సగం.
వాటర్ వేసాం కదా. మామూలుగా అయితే ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటే దానికి 3.5 గ్లాసులు నార్మల్ తీసుకోవాలి, ఎందుకంటే బిర్యానీ కోసం కాబట్టి. అన్నం వండడానికి అయితే రెగ్యులర్గా వండుకున్నట్టయితే ఒక గ్లాస్ బియ్యానికి పాత బియ్యం అయితే గ్లాసున్నర, కొత్త బియ్యం అయితే వాటర్ కొంచెం తగ్గించి పోసుకోవాలి. ఇది బిర్యానీ కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి 3.5 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి మనం ఈజీగా. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. దాంట్లో మనం ఒక 5 స్పూన్స్ వేసాం కదా, దీంట్లో ఒక 3-4 స్పూన్స్ వేసుకోవాలి. 4 స్పూన్లు సాల్ట్ వేయండి.
అక్క వాటర్.
అలాగే ఇందులో మసాలాలన్నీ రెడీగా పెట్టాము. బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, ఇంకా పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడాను. ఇంకా ఎక్స్ట్రా వాటరు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఒక పావు టీ స్పూను. కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుందాం. నిమ్మకాయలు లేవు, నిమ్మరసం ఉంటే పిండితే మనకి ఇంకా రైస్ పొడి పొడిగా వైట్గా వస్తుంది అనమాట. నెయ్యి కొంచెం ఒక స్పూన్ వేసుకుందాం. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, ఒక 2 స్పూన్లు వేసేసాం. దీంట్లో మిక్స్ చేసుకుందాం. గరిటెతో ఇట్లా తిప్పు దాన్ని పెట్టి సాల్ట్, మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు, నెయ్యి అంతా కూడా మిక్స్ అవ్వాలి. బియ్యం నానే కాబట్టి దీనికోసం ఏం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మనం చికెన్ ఒకటి ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసుకోవాలి అంతే. దీనిపైన మూత పెట్టేసుకొని చికెన్ కొంచెం నానేంత వరకు ఉంచుదాము.
పెట్టు అది అది పెట్టు.
తీసే నెయ్యి చూడండి పైకి వచ్చేసింది. ఇట్లా పొడి పొడిగా వస్తుంది రైస్. నిమ్మరసం వేస్తే మనకి వైట్గా వస్తుంది అనమాట.
పోసు.
ఓకే అండి, నిమ్మకాయలు కూడా తీసుకొచ్చాం అనమాట. ఇప్పుడు దీంట్లో ఇందాక వేయడం మిస్ అయింది కదా, నిమ్మరసం కూడా వేసేసుకుంటే ఇంకా రైస్ కూడా పెట్టేశాను స్టవ్ పైన ఇప్పుడే. ఓకే అండి, రైస్ అయితే మనకి ఉడుకుతుంది. కొంచెం పలుకుగా ఉన్నప్పుడే తీసుకోవాలి పక్కకి. ఇలా ఉండాలన్నమాట. లోపల పలుకు ఉండాలి, పైన సాఫ్ట్గా ఉండాలి రైస్. ఇప్పుడు తీసుకొని దీన్ని మనం జల్లి గిన్నె ఉంటే దాంతో వాటర్ అది రాకుండా గంజి గిన్నెలో వేసేసుకోవచ్చు. ఇంకా పెద్ద జల్లి గిన్నె ఉంటే ఈ రైస్ మొత్తం నేను వడగట్టుకొని వచ్చేస్తాను. పక్కన కొంచెం వాటర్ అన్నం పలుకుంటే వేసుకోవడానికి ఈ రైస్లోదే కొంచెం వాటర్ తీసి పక్కన పెట్టాను. ఇదంతా ఎందుకంటే బయట తీస్తున్నాను కాబట్టి మొత్తం బయట పడిపోయిద్ది, తర్వాత ఉండదు. మామూలు వాటర్ వేసంటే కొంచెం అంత టేస్ట్ ఉండదు, వాటర్ వాటర్గా ఉంటుంది. కాబట్టి ఈ వేడిదే తీసుకొని పక్కన పెట్టుకోండి, పలుకుగా ఉంటుంది అని డౌట్ వస్తే. ఇప్పుడైతే జల్లి గిన్నెలో వేసేస్తున్నాము, బయటకు తీసుకొచ్చాము. సింక్ ఉంటే ఒక గిన్నెలో పెట్టుకొని పెట్టుకోవచ్చు, కానీ ఇక్కడ లేదు కాబట్టి జాగ్రత్తగా బాగా వేడిగా ఉంటుంది.
ఓకే అండి, రైస్ అయితే అయిపోయింది, ఉడికించేసాను చూడండి. ఇప్పుడు దీన్ని అంతా మనం చికెన్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఓకే అండి, రైస్ కుక్ అయిపోయింది కదా, చికెన్లోకి అయితే యాడ్ చేసేసుకున్నాం. మొత్తం రైస్ అంతా వేసుకోవాలి ఇలాగా. అండి, రైస్ అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకుందాం. మొత్తం అంతా ఇట్లా రైస్ మొత్తం చల్లుకోవాలన్నమాట. తర్వాత కొంచెం కొత్తిమీర, నిమ్మరసం, రైస్ పలుకుని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఏ వద్దు, అసలు వద్దు.
కొంచెం
అంతే.
కొంచెం పలుకుంది కాబట్టి కొంచెం కొంచెం అక్కడక్కడ వాటర్ యాడ్ చేసుకుందాం. ఎందుకంటే చికెన్ కంటే మన ఆయిల్ కొంచెం గ్రేవీ వస్తుంది కాబట్టి ఉడుకుతుంది. ఈ కొంచెం పలుకు కూడా చికెన్ ఉడికేంతలోపు అన్నం మెత్తబడాలి కదా, అందుకనేసి కొంచెం. అలాగే నెయ్యి, ఫైనల్గా నిమ్మరసం. మీరు ఒకవేళ గరం మసాలా తింటాం అనుకుంటే కొంచెం పైన రైస్ పైన వేసుకోవచ్చు. నేను గరం మసాలా వాడను, అందుకోసం అనేసి వేయట్లేదు. లెమన్ జ్యూస్ కూడా వేసేసుకుందాం. మొత్తానికైతే బిర్యానీ అయిపోయింది. ఇంకా మూత పెట్టేసి మనం సిమ్లో ఒక 10 మినిట్స్, మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉంచామంటే రైస్ అయితే అయిపోతుంది. తినేటప్పుడు మళ్ళీ టేస్ట్ ఎలా వచ్చింది అనేది ఫుల్ వీడియో చూద్దాం. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అందరు వెయిట్ చేస్తున్నారు బిర్యానీ కోసం. చూడండి, ఇప్పుడు ఆ బిర్యానీ మొత్తం కొంచెం లోతు గిన్నె కదా అది, అందుకనేసి మొత్తం ఉల్టా వేయాలి బిర్యానీని.
అమ్మ, నాకు లెగ్ పీస్ కావాలి.
అప్పుడు
ఉల్టా.
అవసరం లేదులే, అమ్మ లేపుతుంది, గిన్నె లేపుతుంది మమ్మీ, గిన్నెనే లేపుతుంది. ఆగు,
పాడేసింది. వామ్మో, వామ్మో.
క్లాత్ పట్టుకుపోయి బోర్లిచ్చు
బోర్డు చెమ్మపడి.
కాలుతుందా చూడండి. మొత్తం అంతా బిర్యానీ మొత్తం
ఇది వస్తుంది పోవా.
ఇట్లా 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 ఇట్లా.
చికెన్ బిర్యానీ, అందులో పీసెస్ ఉన్నాయి
ఓ
ఇక్కడ లెగ్ పీస్ నాకు కావాలి.
దాంట్లో.
ఏది? నాకు వద్దన్న.
అమ్మా, చూసినావా?
సౌండ్ చేయకు నాన్న, ఆల్రెడీ కూలర్ సౌండ్. చూసారా బిర్యానీ?
కూలర్ సౌండ్ ఎక్కువ అయిపోయిందంటే ఇంకా ప్లేట్ సౌండ్ ఇంకా అయిపోయింది.
బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వడ్డించేసుకొని టేస్ట్ చేస్తారు. పెట్టమ్మా, ఇదిగో.
నాకు లెగ్ పీస్ కావాలా?
నాకే కొంచెం గ్రేవీ వేయండి.
అమ్మమ్మ, నాకు లెగ్ పీస్ వద్దు.
ఒక కోడి తెచ్చామండి. ఒక్క కోడికి ఎన్ని కాళ్ళు వస్తాయి చెప్పండి?
అమ్మమ్మ, వైట్ వైట్ వస్తుంది.
ముగ్గురు ఉన్నారు, 3 కాళ్ళు రాళ్ళు, 2 కాళ్ళే వచ్చాయి. కొంచెం నువ్వు తిని కొంచెం చెల్లికి షేర్ చేసుకో.
నేను అన్ని పైన తీస్తా,
నాకు లెగ్ పీస్ వద్దు.
ఓకే, అది కూడా పైదే తింటది.
పైన తీస్తా.
నాకు లెగ్ పీస్ వద్దు.
నా చెల్లికి త్యాగం చేసిండు అన్నయ్య. లెగ్ పీస్.
ఏం త్యాగం చేయలేదు, మనకు వద్దన్నాడు. అన్నం వద్దా?
రైస్ పెట్టు, రైస్ పెట్టు.
అప్పుడే చేసింది.
చేస్తుందమ్మ. ఇదే వేసుకో.
ఇప్పుడు దీవెనకు అయిపోయింది, ఆరాధ్యకు అయిపోయింది.
అప్పుడే ఇంగ్లీష్ వచ్చింది.
ఇప్పుడు మా చెల్లికి. మా చెల్లి కరెక్ట్ బిర్యానీ చేసే టైంకి వచ్చింది. బిర్యానీ అంటే ప్రాణం.
కొంచెం కొంచెంగా చేసి బిర్యానీ తింటాను.
వాడికి పెట్టు, నాన్నగాడికి. వాడికి కొంచెం వైట్ రైస్ పెట్టు, లోపలిది కలపకు మొత్తం.
ఆహా, గ్రేవీ కావాలి.
గ్రేవీ అది కాదు.
గ్రేవీదేనా?
నాకు ముక్కలే కావాలి.
మెత్తటి పీసే వాడికి, బోన్స్ వద్దు.
లెగ్ పీస్ అర్పికి చేసిన.
ఇగో ఇక్కడ ఉంది చూడు, ఇది ఇది అది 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 కాదు, దాని పక్కది.
అవును.
ఇంకో రాని, నువ్వు పెట్టుకో. నిమ్మకాయ ఎగిరి పడిపోయింది దీవెన.
ఇట్లా అన్ని పిండుతున్నా.
టేస్ట్ చేసింది ఇప్పుడు. మా చెల్లి మొన్న వెళ్ళిందా, మీ చెల్లి వెళ్ళిందా అని కామెంట్ పెట్టారు, కనపడట్లేదని. వెళ్ళింది, మళ్ళీ వచ్చింది అనమాట. టేస్ట్ అయితే చేస్తుంది. ఎలా ఉంది? చాలా బాగుంది.
బాగుంది,
అమ్మ చేసింది.
బాగుందమ్మా.
Thank you చెప్పు. ఓకే, దీవెన్ బాబు, దీవెన కూడా టేస్ట్ చేసింది.
బాయా.
వేడిగా ఉందా? పక్కన పెట్టుకో, ప్లేట్ పక్కన పెట్టు, తర్వాత తీస్తా. అక్కడ పెట్టు, ప్లేట్ పక్కన పెట్టు దీవెన్, కింద పెట్టుకోలేకపోతే. బాగుందా?
సూపర్ ఉంది.
అన్ని సరిపోయి, ఉప్పు, కారం, పులుపు. మమ్మీ ఎలా ఉంది?
ఇంకేం వేసారా?
దసరా బియ్యం ఇప్పుడు బిర్యానీ సేల్ అయిందనమాట. ఒక్కళ్ళే ఉంటే ఒక గ్లాస్ రైస్తో అయిపోద్ది.
చేసుకోవచ్చు కొంచెమైనా. అదే.
ఇంట్రెస్ట్ ఉండాలిగా.
ఇంకా ఎందుకు అనిపించిందా?
ఎట్లుంది టేస్ట్?
బాగుంది.
బాగుందంట.